o10 టీవీకి స్వాగతం. అండ్ సెల్ఫ్ డిఫెన్స్ శక్తి యాప్ ఉపయోగాలపై విస్తృతంగా అవగాహన కల్పిస్తున్న ఎన్టీఆర్ జిల్లా పోలీసులు శక్తి యాప్ ఆవశ్యకత గురించి, బాల్య వివాహాల వలన కలిగే నష్టాల గురించి విస్తృతంగా అవగాహన కల్పిస్తున్న శక్తి టీం బృందాలు.
మహిళలు, బాలికల యొక్క రక్షణ కోసం కల్పించబడుతున్న మహిళా చట్టాలను గురించి మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు శక్తి యాప్ 112, 1930, 1098, 1073, 101 వంటి కీలకమైన టోల్ ఫ్రీ నంబర్లపై విస్తృతంగా అవగాహన కల్పించడం ద్వారా ఆపదల సమయంలో ప్రజలకు మేమున్నాం అనే ఆ భరోసా కల్పించాలనే సదుద్దేశంతో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు అడ్మిన్ డీసీపీ జీవి సరిత ఐపీఎస్, పోలీస్ మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ టి దైవప్రసాద్ పర్యవేక్షణలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ పరిధిలోని శక్తి టీం బృందాలు నగరంలోని వివిధ ప్రదేశాలలో మహిళలకు, స్కూల్స్, కళాశాలలో బాలికలకు వారి రక్షణకు కల్పించబడిన మహిళా చట్టాల గురించి, శక్తి యాప్ వలన కలిగే ఉపయోగాల గురించి వివరించడం జరిగింది.